హాయ్ అండి, నేను మీ syamalaని. ఈరోజైతే MYSORE దగ్గరలో ఉండే TIPUSULTANMuseumకి అయితే వచ్చానండి. Ticket cost 25 rupees per head. ఈ టికెట్ నేరుగా తీసుకోవడానికి అవ్వదు, ఇది ఆన్లైన్లో తీసుకోవాలి. లేదంటే ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాంతో స్కాన్ చేసి తీసుకోవాలి. నార్మల్గా అయితే టికెట్ తీసుకోవడానికి అయితే అవ్వదు. ఇక్కడ స్కానర్ ద్వారాగా మేము టికెట్కి అమౌంట్ పే చేసి లోపలికైతే ఎంటర్ అయ్యామండి. ఇదే ఎంట్రన్స్ మెయిన్ గేట్ అండి. ఇక్కడ దగ్గరలో 2 కిలోమీటర్ల దర్గా కూడా ఉందంట. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ బోర్డు మీద రూట్ మ్యాప్ ఉంటుందండి. మనకి దారులు ఎటువైపు వెళ్ళాలి ఏంటనేది మనంతా క్లియర్గా మనం చూసుకోవచ్చు. ఇంకా లోపలికి ఎంటర్ అయిన తర్వాత గార్డెన్ అంటే చాలా పెద్ద గార్డెన్ అయితే ఉంటుంది ఇక్కడ. మ్యూజియం ఎంట్రన్స్ అవగానే మనకి ఎంట్రన్స్లోనే మనకి పెద్ద పెద్ద గుళ్ళుతో పెరంగ కనిపిస్తుందండి. చూడండి ఎంతెంత పెద్ద ఉన్నాయో గుళ్ళు. మ్యూజియం దగ్గరికి వెళ్ళి చూస్తే అబ్బా ఏంది ఇలా చేపలు వేలాడదీస్తుంది, అనవసరంగా ఎంత దూరం ఖర్చు పెట్టుకుని వచ్చామా అన్నట్టుగా అనిపించింది మనసుకి. లోపలికి అనుకుంటూ వెళ్ళానా, లోపలికి వెళ్ళిన తర్వాతే నాకు తెలిసిందండి అంత బాగా ఎలా డిజైన్ చేశారా అని. ఇది చేయడానికి అరబీ దేశాల నుంచి వాస్తు శిల్పులను అయితే తీసుకొచ్చారంట. గోడలపై చూసారంటే ఫొటోస్, పెయింటింగ్స్ ఎంత బాగా ఎంత అద్భుతంగా ఉంది కదండి. ఈ మ్యూజియం కట్టడానికి 80% వుడ్డే ఉపయోగించారు. లోపలైతే వీడియో తీయడానికి పర్మిషన్ అయితే లేదు, ఏదో అలా కొద్ది కొద్దిగా తీశానండి. ఆ కాలం నాటి చెక్క తలుపులు చూడండి. టిప్పు సుల్తాన్ అప్పుడు యుద్ధం చేసే చిత్రపటాలు మనం గోడలపై చూడవచ్చు. ఆయన ఉపయోగించే ఫర్నిచరు, సోఫాలు, కుర్చీలు, టేబుళ్ళు రోజువుడితో చేసింది, చెక్కు చెదరలేదు అస్సలు. ఇంకా టిప్పు సుల్తాన్ ఉపయోగించే రంగనాథ స్వామి వెండి దీపాలండి ఇవి. చాలా అద్భుతంగా ఉన్నాయి కదండి ఇవి. రూట్ మ్యాప్ అండి, లోపల తన రాజ్యం తాలూకు మ్యాప్ ఇవన్నీ. అప్పటి కాలంలో టిప్పు సుల్తాన్ వాడే ఆయుధాలు, బాకులు, చాకులు, గన్నులు, పిడులు రకరకాలు ఎన్ని ఉన్నాయో చూసారండి. ఇక్కడ పెద్ద పెద్ద గన్నులు, చిన్న చిన్న గన్నులు ఎలా ఉన్నాయో. టిప్పు సుల్తాన్ తాలూకా మెమోరీస్ ఫోటో రూపమ్స్ అన్ని పెట్టున్నారు. టిప్పు సుల్తాన్ తాలూకా నిలువెత్త ఫోటో అయితే ఎంట్రన్స్లో పెట్టున్నారండి. అతను వేసుకునే ప్యాంటు, ఇంకా పైన వేసుకునే కుర్తా.
చూసారు కదండి నా వీడియోని. నా వీడియో నచ్చింది అనుకుంటాను. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. nenu mee syamala.